హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 27వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అవసరం లేదు, నీకు భోజనం తీసుకొస్తాను అంటూ వెళ్ళిపోయింది నందిని అక్కడి నుండి. 3 నెలలు గడిచిపోయాయి. అభినందన్కి కావలసిన రెస్ట్ సమయం కూడా అయిపోయింది. అతని గాయాలు దాదాపుగా తగ్గిపోయాయి. ఇప్పుడు చక్కగా నడుస్తున్నాడు. ఈ 3 నెలలు కూడా నందిని అతనికి ఏ లోటు రాకుండా దగ్గర ఉండి చూసుకుంది. అభినందన్కి అలా అవడంతో చోటు మారి నిద్ర చేస్తే బాగుంటుందని వారిని ఇంటికి రమ్మని అడిగింది అమల. అలా అమల ఇంటికి వెళ్లారు నందు ఇంకా అభినందన్. అమల వారిద్దరిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది. కూతురితో మాట్లాడాలని చాలా అనిపించినా అభినందన్ ఉండగా వారిద్దరూ మాత్రమే మాట్లాడుకోవడం అంత మంచిది కాదని సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది. అనుకున్న సమయం రానే వచ్చింది. అభినందన్ని ఒకసారి రమ్మని ఆఫీస్ నుంచి ఫోన్ రావడంతో అమల ఇంటి దగ్గర నుండి నేరుగా ఆఫీస్కి వెళ్ళాడు. మళ్ళీ తిరిగి సాయంత్రం అక్కడికి వస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. చాలా కాలం తర్వాత తల్లి కూతుర్ల ఇద్దరికీ ఏకాంత సమయం దొరికింది మనసు విప్పి మాట్లాడుకోవడానికి. నందిని మాత్రం తల్లిపై కొంచెం కినుకగానే ఉంది. కూతురినైనా కానీ తన వైపు మాట్లాడకుండా అల్లుడి వైపు మాట్లాడింది అని కొంచెం కోపం ఉంది. ఆరు బయట కూర్చుని ఏదో ఆలోచిస్తున్న నందిని పక్క వచ్చి కూర్చుంది అమల. అంతా బాగానే ఉందా నందిని? అడిగింది అమల నందినిని. ఎలా ఉన్నా సర్దుకోవాలని మీరే చెప్తూ ఉంటారు కదా అమ్మా, ఇంకా బాగుంటే ఏంటి, బాగోలేకపోతే ఏంటి అంది నందిని. తప్పదు నందిని, సంసారాలు నిలబడాలంటే ఆ భూదేవికి ఉన్నంత సహనం ఉండాలి ఆడదానికి అంది అమల. నీకు అంతకంటే ఎక్కువే ఉంది కదా అమ్మా, అయినా మరి నీ జీవితం ఎందుకు ఇలా అయింది అంది నందిని. అంత సహనాన్ని చూపించినా కూడా అర్థం చేసుకునే మనుషులు అవతల లేనప్పుడు నేనేం చేయగలను అంది అమల. కదా అమ్మ, అవతల మనుషులు సరిగా లేనప్పుడు మనం ఎంత సహనం చూపించినా వ్యర్థం. సహనం అనే పేరుతో మనల్ని మనం కోల్పోయే అవకాశం ఉంది అంది నందిని. అసలు నిన్ను అడిగే అవకాశం రాలేదు నాకు. ఏం జరిగింది నందు? అడిగింది అమల. పెళ్ళైన దగ్గర నుండి ప్రతి ఒక్క విషయం పూసగుచ్చినట్లు చెప్పింది నందిని అమలకి. నీకు సమయం ఇస్తాను అంటూ దూరం పెట్టి అదే అలవాటు అవుతుందిలే అని బలవంతం చేస్తే ఎలాగమ్మా భరించడం? అది నా వల్ల కాలేదు. అనుకోకుండానే అతనిపై చేయి చేసుకోవాల్సి వచ్చింది. ఆ రోజు నుంచి అది మనసులో పెట్టుకుని నన్ను సాధిస్తున్నాడు చెప్పింది నందిని. సరే, అది జరిగిపోయింది. తర్వాత అయినా ఇప్పుడైనా బాగుంటున్నారా అడిగింది అమల.
బాగుంటున్నామో లేదో నాకు తెలియదు. ఎందుకో నటిస్తున్నాడు అనిపిస్తుంది ఒక్కోసారి నాకు అంది నందిని. నీ మనసులో అతనిపై కోపం ఇంకా పోలేదు నందిని, అందుకే అలా అనిపిస్తుంది. ఒక మగవాణ్ణి, అందులో భర్తని కొడితే అతని అహం దెబ్బతింటుంది కదా. నీదు తప్పు అని నేను అనను, కానీ వేరే విధంగా చెప్పాల్సింది. అయినా పెళ్ళయ్యాక ఏ మగాడు కూడా భార్యకు దూరంగా ఉండడానికి ఇష్టపడడు. ఇక నీ అన్ని బాధ్యతలతో పాటు అది కూడా నువ్వు నిర్వర్తించడం నీ కర్తవ్యం. భార్యాభర్తల మధ్య మానసిక సంబంధం దృఢపడాలంటే ముందు శారీరక సంబంధం సక్రమంగా ఉండాలి. ఆ సమయంలోనే ఎన్నో ఆలోచనలు పంచుకునే అవకాశం వస్తుంది. మీ ఇద్దరూ ఒకరికి ఒకరు కొత్త బంధం బలంగా ఏర్పడాల్సిన మొదట్లో ఆ బంధం బీటలు వారిపోయింది. తల్లిగా నీ మంచి కోసం చెప్తున్నాను అనుకో. ఒక్కసారి మీరిద్దరూ శారీరకంగా కలిస్తే మీ ఇద్దరి జీవితంలో తేడా వచ్చే అవకాశం ఉంది. మీ ఇద్దరి బంధం బలపడితే ఇలాంటి గొడవలు కూడా తగ్గుతాయి. ఈసారి అతడు చొరవ తీసుకోవాలని ప్రయత్నిస్తే అడ్డు చెప్పకు నందిని. అది భార్యగా నీ బాధ్యత కూడా. ఇలాంటి విషయాలు నేను చెప్పొచ్చో లేదో కూడా నాకు తెలియదు. కానీ నీకు నేను తప్ప ఇంకెవరు చెప్తారు? అమ్మమ్మ ఉండుంటే బాగుండేది. కానీ నీ పెళ్ళి అయ్యాక యాత్రలు అంటూ వెళ్ళిపోయింది. అందుకే నేనే చెప్తున్నాను, ముందు మీ ఇద్దరి మధ్య భార్యాభర్తలుగా ఒక బంధాన్ని ఏర్పరచుకోండి చెప్పింది వివరంగా అమల. కానీ అమ్మ, నాకు చదువుకోవాలని ఉంది, ఇది అడ్డంకి అవుతుందేమో అని ఆలోచిస్తున్న సమయంలో ఆయనే నాకు దారి ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ అంటే నేను ప్రెగ్నెంట్ అయితే అన్ని అడ్డంకులు కదమ్మా, తన భయాన్ని బయటపెట్టింది నందిని. నీ వయసు ఇంకా ఏమీ అయిపోలేదు నందిని. పిల్లలు పుట్టినా కూడా దానివల్ల నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. చూసుకోవడానికి మీ అత్తయ్య నేను ఉన్నాము. మీ ఇద్దరి మధ్య పిల్లలు ఉన్నా కూడా బంధం మరింత దృఢంగా తయారవుతుంది. ముందు సంసారం గురించి ఆలోచించు, కొన్నాళ్ళు పోయాక నువ్వు చదువుకోవచ్చు అని అంది అమల. ఇదేమీ బాగాలేదమ్మా, ముందేమో పెళ్ళి అన్నారు, ఇప్పుడేమో పిల్లలు అంటున్నారు అంది నందిని. పెళ్ళి అయిన తర్వాత భర్తను దూరం పెడితే అతను వేరే బంధాలను వెతుక్కునే అవకాశం ఇచ్చిన దానివి నువ్వే అవుతావు. ఏదైనా జరగరానిది జరిగితే ముమ్మాటికి తప్పు నీదే అవుతుంది. ముందు అభినందన్ని చూసుకో, నీ సంసారం చక్కదిద్దుకో. ఇంకో 2 ఏళ్ళు పోయిన తర్వాత చదువు గురించి ఆలోచించు అంది అమల. చదువుకు మాత్రం వయసు అయిపోలేదా? కానీ పిల్లలకు మాత్రం తొందర వచ్చేసింది. అమ్మ కూడా తల్లి స్థానంలో ఉండి కూతురు కాపురం కోసం స్వార్థంగా ఆలోచిస్తుంది. చదువుని ఎంతో ప్రోత్సహించే అమ్మ కూడా ఆ విషయంలో ఇలా ఆలోచించడం ఏమీ అర్థం కావడం లేదు అనుకుంది నందిని.
సాయంత్రం అభినందన్ వచ్చాడు. వారిద్దరికీ ఎంత వీలైతే అంత ఏకాంత సమయం ఉండేలా చేస్తుంది అమల. ఏదో పని ఉన్నట్లు ఉదయం ఎప్పుడో బయటికి వెళ్ళిపోవడం, రాత్రి ఎప్పటికో ఇంటికి చేరుకోవడం. కేవలం నందిని, అభినందన్ మాత్రమే ఉంటున్నారు ఆ ఇంట్లో. అభినందన్ గాయాలు పూర్తిగా తగ్గిపోయాయి. నందిని తన ముందు అలా తిరుగుతుంటే తన ముందు కోరాలని తహతహలాడిపోతున్నాడు అభినందన్. అలా ఒక వారం గడిచిపోయిన తర్వాత తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్లే ముందు కూడా నందినికి మరీ మరీ చెప్పింది అమల, పెళ్ళయ్యాక భార్యాభర్తలు ఇన్నాళ్ల పాటు దూరంగా ఉండడం మంచిది కాదు, అతడికి చెడిపోయే అవకాశాలు ఇవ్వద్దు అంటూ చెప్పింది. తల్లి మాటపై గౌరవం ఉంచింది నందిని. ఈసారి అభినందన్కి అడ్డు చెప్పొద్దు అనుకుంది. ఆ రోజు దూరపు చుట్టాలలో ఎవరిదో పెళ్లి ఉంది అంటే జగతి తన భర్తతో కలిసి ఊరు వెళ్ళిపోయింది. నందిని, అభినందన్ మాత్రమే ఉన్నారు ఆ ఇంట్లో. ఎలాగైనా నందినిని ఆ రోజు గెలుచుకోవాలి అని అనుకున్నాడు అభినందన్. నందిని బయటకి వెళ్తున్నాను, ఏమైనా కావాలా అని అడిగాడు. ఏ రోజు అలా అడగని భర్తను చూసి ఆశ్చర్యంతో ఏమీ వద్దు అని అంది. నీకు ఏ స్వీట్ అంటే ఇష్టం చెప్పు, తీసుకొస్తాను అడిగాడు అభినందన్. లేదు వద్దు అంది నందిని. నా దగ్గర మొహమాటం ఎందుకు నందు, నేను నీ భర్తని, నీ కోరికలు ఏవైనా ఉంటే అవి తీర్చాల్సింది నేనే కదా అంటూ నందిని చేయి పట్టుకుని దగ్గర లాక్కుని నడుము చుట్టూ చేయి వేశాడు. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 28వ భాగంలోకి వెళ్దామా? అలాగే తన కళ్ళల్లోకి చూస్తున్న అభినందన్ని చూడలేక చూపు వాల్చేసింది నందిని. నందిని నడుము వదిలి ఆ చేతులు చిన్నగా పైకి తెచ్చి ఆమె చెంపలను తాకాయి. పక్కకు తిప్పుకున్న నందిని తలను తన వైపుకు తిప్పుకొని తన కళ్ళల్లోకి చూస్తూ, చెప్పు నందు, నీకు ఏమి ఇష్టం అని అడిగాడు. తడబడుతున్న పెదవులతో జిలేబీ అంటూ చిన్నగా చెప్పింది నందిని. తీసుకొస్తాను, తల స్నానం చేసి రెడీగా ఉండు అంటూ బయటికి వెళ్ళిపోయాడు అభినందన్. స్నానం చేసి రెడీగా ఉండాలా అని అనుకోగానే గుండెల్లో గుబులు మొదలైంది నందినికి. ఏదో తెలియని ఆవేదన, ఎందుకో తెలియని ఆలోచన. ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుందా, లేక నాకు మాత్రమే ఇలాగా ఉందా అని రకరకాల ఆలోచనలు. పరధ్యానంగానే పనులన్నీ పూర్తి చేసి స్నానం చేసింది. ఇప్పుడు ఏం జరగబోతుంది, ఈరోజు ఎలా గడవబోతుంది, త్వర త్వరగా అయిపోతే బాగుండు ఈరోజు అన్నది అనుకుని బెడ్పై కూర్చొని తల ఆరబెట్టుకుంటూ ఉంది. ఎప్పుడు వచ్చాడో అభినందన్. ఆలోచనలో ఉన్న నందిని పక్కన వచ్చి కూర్చొని బెడ్ని అంటుతున్న నందిని కురులను చేతిలో పట్టుకుని వాసన చూస్తూ దానిని ఆస్వాదిస్తూ, ఏం షాంపూ వాడతావు నందిని అన్నాడు అభినందన్.
ఉలిక్కి పడినట్లుగా పక్కకు జరిగి షాంపూ పేరు చెప్పింది నందిని. అవునా, నేను కూడా అదేగా వాడేది. కానీ ఎప్పుడూ ఇంత మైమరిపించే వాసన నేను చూడలేదు. అది షాంపూ వాసననా లేకపోతే నీ కురుల నుంచే వచ్చే సువాసననా అన్నాడు. ఏమీ మాట్లాడలేదు నందిని. ఒక కవర్ చేతిలో పెట్టి తయారవ్వు అన్నాడు అభినందన్. దేనికి? ఎక్కడికైనా వెళ్తున్నామా అడిగింది ఏమీ తెలియనట్టుగా నందిని. తెరిచి చూస్తే నీకే అర్థమవుతుంది అంటూ బయటకు వెళ్ళి హాల్లో కూర్చున్నాడు అభినందన్. కవర్ తీసి చూసింది నందిని. పాలమీగడ లాంటి తెల్లటి చీర. తను ఏం కోరుకుంటున్నాడు ఈరోజు, ఏం జరగబోతుంది ఆ చీరను చూడగానే అర్థమై గుండెల్లో దడ ఎక్కువ అయింది నందినికి. అసలు ఆ చీర కట్టుకోవాలి అని అనిపించడం లేదు. తల్లి మాటలు గుర్తు తెచ్చుకుంది. పెళ్లి చేసుకున్నాను, ఎలాగో అతనికి నేను సొంతం. లేనిపోని భయాలు పెట్టుకుని నేనే సమస్యలన్నీ పెద్దగా చేస్తున్నానేమో. అమ్మ చెప్పినట్టుగా ఈరోజు నేను అసలు ఎదురు తిరగకూడదు అని తనకు తాను చాలాసార్లు చెప్పుకుంటూ గది తలుపు మూసి చీర కట్టుకుంది. గది తలుపు మూయడం గమనించిన అభినందన్ మళ్ళీ ఎప్పుడు తెరుస్తుందా అని బయట ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ తలుపులు తెరుచుకోగానే లోపలికి వచ్చి అపురూపంగా నందినిని చూస్తూ స్నానాల గదిలోకి వెళ్ళిపోయాడు అభినందన్. అభినందన్ బయటకు వచ్చేసరికి విరబోసిన కురులను చక్కగా అల్లడం పూర్తి చేసింది నందిని. నడుము దాటే భారీ జడ, అల్లిన ఆ జడ ఒక క్షణం నాగుపాములాగా కనిపించింది. అంత అందంగా ఉంది. అభినందన్ అద్దం ముందు నిలుచొని తయారవుతున్నాడు. అతను కూడా నందిని అందానికి ఏమీ తీసిపోని 6 అడుగుల ఆజానుబాహుడు. అతని వైపు చూడలేక వెళ్ళి బెడ్పై కూర్చుని తల వంచుకుంది నందిని. ఏదో తెలియని భయం, దిగులు, కోపం అన్నీ ఆవహిస్తున్నాయి నందినిని. బెడ్పై ఉన్న బెడ్షీట్ నలుపుతోంది ఆ ఆందోళనతో. అదే సమయంలో తనకు ఎంతో ఇష్టమైన సువాసన. ఆ వాసన వచ్చిన వైపు తిరిగి చూసింది నందిని. తన ముందు కింద కూర్చుని చేతుల్లో చిన్న బుట్ట పట్టుకుని కూర్చున్నాడు అభినందన్. ఆ బుట్ట నిండా మొత్తం మల్లెపూలు, గులాబీలు. చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. చూడగానే అందుకోవాలి అనిపించినా మొహమాటంతో ఏమీ మాట్లాడలేదు నందిని. ఆ బుట్టను బెడ్పై ఉంచి అందులో నుంచి కట్టిన మల్లెపూల మాలను బయటకు తీస్తున్నాడు అభినందన్. ఇంత పెద్ద అందమైన జడకి 10 మూరల పూలు సరిపోతాయా నందిని అంటూ ఆ పూలన్నీ బయటకు తీశాడు. ఏమీ మాట్లాడలేదు నందిని. తీసిన పూలన్నీ వరుసగా పెట్టి ఒక చేతితో పట్టుకుని నందిని చేయి పట్టుకొని పైకి లేపి అటువైపు తిప్పాడు. కష్టంగానే వెనక్కి తిరిగింది నందిని. తల నిండా జడ పొడుగునా పూలు పెట్టాడు అభినందన్.
మామూలుగా అయితే ఏ ఆడపిల్ల అయినా ఆ సన్నివేశానికి ఎంతో సంబరపడిపోవాలి, సిగ్గులో మునిగి తేలాలి. కానీ అలాంటి భావన ఏదీ లేదు నందినికి. పూలు పెట్టాక నందినిని తన వైపుకు తిప్పుకున్నాడు. అంతా బాగుంది కానీ ఏదో తక్కువైంది అంటూ అద్దం దగ్గరికి వెళ్ళి కుంకుమ భరిణ తీసుకువచ్చి నందిని పాపిట్లో కుంకుమ అద్దాడు అభినందన్. ఏమీ మాట్లాడలేదు, ముభావంగా ఉంది నందిని. నందిని భుజాలు పట్టుకుని ఇటు చూడు నందిని అన్నాడు అభినందన్. పలకలేదు నందిని. తనలో ఎలాంటి భావమూ లేదు. నందిని గదమ కింద చేయి పెట్టి పైకి లేపి నందిని కళ్ళల్లోకి చూస్తూ, ఇన్నాళ్ళు నీకు దూరంగా ఉండడానికి చాలా కష్టపడ్డాను. నిన్ను నా భార్యగా పూర్తిగా సొంతం చేసుకోవాలని ఆశపడుతున్నాను. నీకు ఇష్టమేనా నందిని అడిగాడు అభినందన్. ఏమీ మాట్లాడలేదు నందిని. కనీసం అభినందన్ కళ్ళల్లోకి కూడా చూడడం లేదు. మౌనం అంగీకారం అనుకోవాలా లేదా తిరస్కారం అనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఇదివరకు ఒకసారి దెబ్బతిన్నాను. మళ్ళీ నీకు ఇష్టం లేకుండా ఏ పని చేయడం నాకు కూడా ఇష్టం లేదు. చెప్పు, నీకు ఇష్టమేనా? ఏదైనా నీ నోటి నుండి విన్నాకే నేను ముందుకు వెళ్తాను. అంతేగాని నేను నిన్ను ఇబ్బంది పెట్టలేను. చాలా శాంతంగా వస్తున్నాయి అభినందన్ నోటి నుండి మాటలు. మళ్ళీ ఒకసారి తల్లి మాటలు గుర్తు తెచ్చుకుంది. తల్లి మాటలే మదిలో మెదులుతూ ఉండగా నాకు ఇష్టమే అంది Nandini. Thank you Nandu, thank you so much అంటూ గట్టిగా చుట్టేసుకున్నాడు నందినిని. కానీ నందిని చేతులు మాత్రం అలాగే వేలాడుతున్నాయి. ఎలాంటి భావం లేకుండా చూస్తూ ఉంది. ఆ విషయం అర్థమవుతూ ఉండగా నందినిని దూరం జరిపి, నిజంగా నీకు ఇష్టమేనా? నీ మనసులో ఏదైనా ఉంటే నాకు చెప్పొచ్చు అంటూ మళ్ళీ అడిగాడు అభినందన్. నాకు ఇష్టమే అంటూ అతనికి దగ్గరగా జరిగి అతని చుట్టూ చేతులు వేసింది. చాలా అంటే చాలా అయిష్టంగా నందిని. కానీ ఆ విషయం అభినందన్కి అర్థం కాలేదు. తనంతట తానుగా తన దగ్గరికి వచ్చింది అనుకున్నాడు. నందిని నుదుటిపై ముద్దు పెట్టి బుట్టలో మిగిలిపోయిన పూలన్నీ బెడ్పై పరిచాడు. బయటకు వెళ్ళి హాల్లో పెట్టిన స్వీట్స్ని తీసుకొచ్చాడు. ఒక్క నిమిషం అంటూ నందిని కూడా కిచెన్లోకి వెళ్ళి గ్లాస్లో పాలు తీసుకుని వచ్చింది. పర్వాలేదు, నీకు కూడా అన్నీ తెలుసు అన్నాడు అభినందన్ అది చూసి. మురిపాలు పంచుకునే ముందు పాలు పంచుకోవాలి అని అమ్మ చెప్పింది అంది నందిని. అవునా, నిజమా అంటూ దగ్గరగా వచ్చాడు అభినందన్.
నిజమే అంటూ ఆ గ్లాస్ అతని చేతిలో పెట్టింది. గ్లాస్లో పాలు సగం తాగి మిగిలిన సగం నందిని చేతిలో పెట్టాడు. నందిని మిగిలిన పాలను తాగింది. నందినిని తీసుకువెళ్ళి బెడ్పై కూర్చోబెట్టాడు. నీకు ఎంతో ఇష్టమైన స్వీట్ అంటూ జిలేబీ తీసి నందిని నోట్లో పెట్టాడు. కొంచెం కొరికి ఇక చాలు అని అంది నందిని. తనకు ఎంతో ఇష్టమైనదే అయినా ఆ సమయంలో ఎందుకో తినబుద్ధి కావడం లేదు నందినికి. నందిని తినగా మిగిలిన స్వీట్ని అతడు తినేశాడు. కొనసాగుతుంది. ఇద్దరు కలవబోతున్నారా? నందిని జీవితం మరో మలుపు తీసుకోబోతుందా? ఏం జరగబోతుందో మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కథను షేర్ చేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.